తమ గ్రామంలో ఏర్పాటు చేసిన బెల్ట్ షాపులను అరికట్టాలని మహిళలు కోరితే బెల్ట్ షాపులను ఎలా ఎత్తివేస్తారంటూ మందుబాబులు మండిపడ్డారు. ఈ విచిత్ర ఘటన సంగారెడ్డి జిల్లా చౌటాకూర్ మండలం కోర్పోల్ గ్రామంలో చోటు చేసుకుంది. కోర్పోల్ గ్రామంలో నిర్వహించిన గ్రామసభ రచ్చకెక్కింది. తాను సర్పంచ్ ఎన్నికల్లో గెలిస్తే గ్రామంలో ఏర్పాటు చేసిన బెల్ట్ షాపులను నిర్మూలిస్తానని గ్రామ సర్పంచ్ సునీతారెడ్డి ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ మేరకు గ్రామంలో గురువారం మొదటిసారి గ్రామసభ నిర్వహించారు. ఈ గ్రామసభకు గ్రామంలోని మహిళలతో పాటు యువకులకు, మందుబాబులకు కూడా పిలుపందింది. గ్రామస్తులంతా గ్రామసభ నిర్వహిస్తున్న చోటుకు చేరుకోవడంతో గ్రామ సర్పంచ్ సునీతారెడ్డి గ్రామసభలో బెల్ట్ షాపుల నిర్మూలన, మద్యం నిషేధంపై తీర్మానం చేస్తున్నా అని చెప్పడంతో మందుబాబులు ఒక్కసారిగా ఆగ్రహించారు. బెల్ట్ షాపులు ఎలా బంద్ చేస్తారంటూ మద్యపానం తీర్మానాన్ని పలువురు మందుబాబులు అడ్డుపడ్డారు. దీంతో గ్రామస్తులు, మహిళలకు, మందుబాబులకు వాగ్వాదం ఏర్పడింది. కాయకష్టం చేసి రాత్రిపూట మద్యం సేవించి ప్రశాంతంగా నిద్రిస్తామని మందుబాబులు అంటుంటే గ్రామంలో మద్యం సేవించి చాలా కుటుంబాలు రోడ్డున పడ్డాయని, అందుకని మద్యపానం, బెల్టు షాపుల నిషేధాన్ని మహిళలు సర్పంచ్కు గ్రామసభ వేదికగా కోరారు. గ్రామసభ వాగ్వాదం మధ్య బెల్ట్ షాపులను బంద్ చేయాలని సర్పంచ్ సునీతారెడ్డి తీర్మానించారు. కోర్పోల్ గ్రామసభలో మద్యపాన నిషేధం రచ్చగా కొనసాగే పంచాయతీ తీర్మానంలో రేపటి నుండి మద్యపాన నిషేధం మరియు బెల్ట్ షాపుల నిర్మూలన కొనసాగుతుంది.
కదా, నా బిడ్డ తాగుతుంది కదా, నా బిడ్డ తాగితే
గుట్కా, సాగరు, సిగరెట్లు ఎవడమ్మాడు? నా కొడుకే తాగుతుడు రోజు 10 సిగరెట్లు. నా కొడుకు కొడితే సంగతిలో బతుడు. నేను మందు తాగుతున్నా వాస్తవమే. నేను రోజు ఫుల్ తాగుతా. నా కొడుకు రోజు 4 సిగరెట్లు, 5 సిగరెట్లు తాగుతుండు. ఇదే కోమటి బాన్ దగ్గర ఉద్దర పెట్టి 8,000 రూపాయలు ఉద్దర పెట్టి నా కొడుకు కట్టినా పైసలు ఇచ్చినా కానీ ఏం కట్టినా? సిగరెట్లు బంద్ చేయమాను, సాగర్లు బంద్ చేయమాను. గుట్కా ఎందుకు అమ్ముతున్నారు? మద్యపానం వాస్తవమే. గవర్నమెంట్ ఏం చెప్పింది? గుట్కా, సాగరు, సిగరెట్లు బంద్ చేసింది. మందు బంద్ చేసింది గవర్నమెంట్. అన్ని బంద్ చేసింది. మద్యం బంద్, తాగుడు బంద్ చేసిందా? నా సొంత పైసలు పెట్టుకొని తాగుతున్నా. వాళ్ళింటికి పోతాను బలాయికి. నా దగ్గరనే ఉంటున్నా నేను. నా దగ్గర వాడు రోజు వచ్చి నాకు నైట్ తాపమంటాడు, కళ్ళు తాపమంటాడు. ఎక్కడికి తాపుతా కళ్ళు నేను? వాస్తవం నేను షర్ట్లు తీపిస్తున్నా. కళ్ళు కావాలంటాడు, కళ్ళ గుల్కలు కలుపుతున్నారు. టెస్టులు చేపిద్దాం. ఎవరైనా సాగరం ఎవరు సాగర్ అమ్మటాలు రన్నింగ్ చేసుకోమమ్మను. ఎందుకు అమ్ముతున్నారు? మద్యపానం బంద్. మద్యపానం అంటే తాగుడుకు ఎవరైనా తాగుతుండు, ఎంప్లాయీ తాగుతుండు, అందరూ సీఎం గిట్ల తాగుతుండు. వాడు తాగమని మనం చెప్తున్నా. తాగేది పబ్లిక్ పిచ్చుకోరు అంటే ఓడుతున్నారు. మరి సాగాలు ఎందుకు ఆపుతున్నారు? సిగరెట్లు ఎందుకు ఆపుతున్నారు? సిగరెట్లు ఎందుకు ఆపుతున్నారు? సిగరెట్లు బంద్ చేయమను. గవర్నమెంటే బంద్ పెట్టింది అది. ఎందుకోసం మందు పెడతలేదు గవర్నమెంట్? చెప్పండి సార్. వాడి మందు నా కొడుకు ఈయన 10th చదివి, 10th చదివినాక కొట్టు కొడుకే బంద్ చేసిన, నా కొడుకు కొడితేనే బంద్ చేసిండు. నా కొడుకు బంద్ చేసిండు సారు.
ఏమంటే బంద్ చేయకండి, అది నిర్ణయం చేస్తే మేము బాధ్యత ఉంటాము అని అంటే తమానే రోజు కంటిన్యూ చేసుకోండి. వద్దంటే మరి తాగండి మరి. ఎవరు తాగమన్నారు? ఎందుకు పెడతారు షాపు? ఎందుకు షాపు?
బట్టి మేము తీర్మానం రాస్తాం. ఇప్పుడు మేము ప్రచారం చేసినప్పుడు ఇంటింటికి పోయినప్పుడు అయితే చాలామంది మందు గురించే మాట్లాడారు కాబట్టి ఒక సర్పంచ్ మహిళగా నేను దీన్ని తీర్మానం చేద్దామని తీర్మానం రాపిద్దామని అనుకుంటున్నాను.
మీరు ఒక సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నప్పుడే మందు వంచడం మీ కళ్ళారా చూసాము. మీరు
చెప్పండి చెప్పండి చెప్ప చెప్ప. సరే సరే మాట్లాడు.
నేనే తీసుకున్నా,
అరే జర
నీ నెంబర్ ఇచ్చిండు, నేనే తీసుకున్నా.
చేస్తే సంసారం, వేరేటోడు చేస్తే వ్యభిచారం. నువ్వు మందు మంచిగా కూడా గెలిచినావా?
నువ్వు
గుడికావా?
మరి
అంత చేసి మన దగ్గర
మలకుంట్ల మీద పిల్లలు మందు తాగుతారు. మందు మందు మందు
మీ వాడకాడికి ఎంతమంది అవుతున్నారు? నువ్వు ఒక వార్డు మెంబర్వి, మీ గల్లీకి ఎంతమంది అవుతున్నారు?
నేనే ఆడమెంబరు.
మీరు తాగుతున్నారు, వీళ్ళు తాగుతున్నారు, ఎంతమంది అవుతున్నారు చెప్పు.
మీరు మంచి రాని అంటున్నాడు. మరి పంచని ఆ ఓట్లకు
పంచలేదా? ఈ గుడి చేయి తప్పు. మీ పంచల చేయి.
పంచనం.
అందరు మంచిగా గెలిచిర్రు.
నేను చూసిన, కళ్ళతోని చూసిన, మనతో లేదు.
పెట్టుకొని ఒక సమస్య ముందుకు తీసుకొచ్చారు వాళ్ళు. దానికి పాలకవర్గం ఏమన్నది, ఆమె మెజారిటీ ఆఫ్ పీపుల్ ఏది ఉంటే అది చేస్తామని అన్నారు. వాళ్ళు ఏది అంటే సర్పంచ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని ఫాలో చేయాల్సింది తప్పది. అంటే మొత్తం వ్యతిరేకత అని నేను అంటలేను, అది ఎంతవరకు పాసిబుల్ అవుతుంది అనేది చూసి దాన్ని బట్టి ముందుకు సాగుదాం. మ్యాక్సిమం అందరినీ చెడు అలవాట్లకు దూరం చేయాలనే ఉంటుంది, ఎవరేం ప్రోత్సహించరు. కానీ కాకపోతే ఉన్న పరిస్థితులను బట్టి ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను. అంతే, గొడవలు కాకుండా దానికి సామరస్యంగా ఎట్లా పరిష్కరించుకున్నామో పరిష్కరించుకున్నాం. ఇప్పుడు ఒక నిర్ణయానికి వచ్చింది, వాళ్ళ బాధ వాళ్ళు చెప్పారు. ఇప్పుడు వాళ్ళ బాధ వాళ్ళు చెప్పారు, మీ మాత్రం మీరు ఎవరు తాగమంటున్నారు, మీరు కూడా క్వశ్చన్ చేస్తారు, అది కూడా కరెక్టే కదా. దాన్ని సమస్యగా పరిష్కరించుకొని పూర్తి స్థాయిలో సమస్యను పరిష్కరించుకునే విధంగా చూసుకున్నాం.
సరే ఆగు, నువ్వు చెప్పినాక నువ్వు చెప్పు, నీకు చెప్తా మళ్ళా. ఇప్పుడు ఒక పోలీస్ ఎస్ఐ ఊర్లోకి వస్తే దాపెట్టుకొని అమ్మేటి ఏంటి, బహిరంగంగా అమ్మేటి ఏంటి, అవి అన్నింటినీ బంద్ చేద్దాం. అమ్మా అమ్మా అమ్మా, అందరు వినండి, అందరు వినండి, సైలెంట్. అమ్మా 2 నిమిషాలు. చట్ట వ్యతిరేకంగా ఒక పోలీసు బండి తీసుకొని ఒక పోలీస్ బండి గ్రామంలోకి వస్తే దాపెట్టుకొని అమ్మేటి ఏంటి, బహిరంగంగా అమ్మేటి ఏంటి? పోలీస్ దుకాణం మీదకి వచ్చినప్పుడు సిగరెట్ ఇచ్చేటోడు ఎవడు, గుట్కా ఇచ్చేటోడు ఎవడు, మంది ఇచ్చేటోళ్ళు ఎవరు, కళ్ళు ఇచ్చేటోళ్ళు ఎవరు? ఇవి మనం ఒక లిస్ట్ ఇప్పుడు కూర్చున్నాం అందరం. నేను ఎస్ఐ సార్ గొడవ అవుతుంది సార్, మాకు ఊర్లో చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఏంటి తెలుస్తలేవు, చట్టపరంగా చేసేటి ఏంటి తెలుస్తలేవు సార్, మీరు రండి, సంబంధిత అధికారులను తీసుకురండి, చట్ట వ్యతిరేకం ఏమేంటి అని ఒక లిస్టు రాయమనండి, చట్టపరమైన ఏంటి అనేటి లిస్టు రాయమనండి, చట్ట వ్యతిరేకమైనటి అన్ని బంద్ చేద్దాం, చట్టపరమైనటి అన్ని అమ్ముదాం.
చచ్చిపోతావు బాధ్యులు అవుతా.
అంతకుముందు నాకు అధికారం లేదు, నాకు ప్యానల్ లేదు.
అంటే ఇప్పుడు నీకు అధికారం వచ్చి నెల అయింది ఇవన్నీ అంటున్నావు.
అవును వచ్చింది, ఊర్లో డెసిషన్ తీసుకునే అధికారం వచ్చింది కాబట్టి
అప్పుడు ఒకటి ఇంతకు ముందు
అందుబాటులో ఉండడం వల్ల పెరిగింది.
డైలీ కోటర్ నేను డైలీ కోటర్ తర్వాత నువ్వు తెచ్చియాలి నాకు అంతే.
లీగల్ ఏడుందాడో తెచ్చుకోవాలి, ఇల్లీగల్ ఉన్న దగ్గర ఎవరు తెచ్చుకోవద్దు.
ఇప్పుడు నువ్వు గెలిచిన
ఇల్లీగల్ ఇప్పుడు ఊర్లో అంజి చచ్చిపోయి నువ్వు అవుతావా? ఊర్లో అంజి చచ్చిపోయి నువ్వు అవుతావా?
ఏడు కోట్లు చచ్చిపోయారు.
ఊర్లో చచ్చిపోయిన వాటికి ఇంట్లో ఎవరైనా ఇస్తారా?
ఓ పటేల్, పటేల్, ఓ పటేల్, ఓ పటేల్, ఓ పటేల్,
బయట చచ్చిపోయిన వాటికి నేనంటే, బయట చచ్చిపోయిన వాటికి నేనంటే, ఊర్లో తాగి చచ్చిపోతే మీరైతారా?
ఓ పటేలా,
మరి అట్లా నాకు సంబంధం లేదు.
ఓ పటేలా, ఓ పటేల్,
బయట చచ్చిపోతే మాకేం సంబంధం? ఇప్పుడు అంజి ఎవరు చనిపోయిండు? విను విను.
ఓ పటేల్, ఊళ్ళో అన్ని చచ్చిపోయింది. ఓ చంపేసి ఆడోళ్ళు చంపేసారు, ఆడోళ్ళు చంపేసారు.
ఎవరు చంపారు? ఆడలు చంపేయలేరు.
ఎందుకు దొరకపోయినారు ఎట్లకు?
మరి అట్లయితే బండి మీద పంపిస్తే వాళ్ళ ఇంటికి వచ్చిన చుట్టం చనిపోతాడు.
ఎందుకు దొరకపోయినారు ఆడోళ్ళు? తాగిన తెలుసు వాళ్ళు, ఎందుకు ఆడోళ్ళకి తెలుసు?
వాళ్ళ తరపున చెప్తున్నాం,
ఏమి అందరూ చంపింది ఆడోళ్ళే.
కాదు.
మా అమ్మ అవుతాయి, కొత్త వచ్చా మా అమ్మ అవుతా.
చిల్లర చిల్లర పనులు అవి చేయకుండా ఎవరో నూట్లకు ఎవరో ఒకడు ఉంటాడు.
మరి అందుకే బయట ఎవరు లేదు.
కానీ
ఇంద్రకరణ్ లో బంద్ ఉంది, సుల్తాన్పూర్ లో బంద్ ఉంది, లక్ష్మీ సాగర్ లో బంద్ ఉంది.
సుల్తాన్పూర్ లో ఇప్పుడు బంద్ లేదు.
లక్ష ఓపెన్ అయింది పటేల్, లక్ష ఓపెన్ గులాబీ ఓపెన్ చేసి మొన్ననే.
ఇప్పుడు చేద్దాం, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. కాదు, కాదు,
లక్ష బంద్ లేదు, నాకు అడుగు చెప్తలేదు.
అన్ని బంద్ చేద్దాం. ఏమైంది?
నీ దమ్ము కాదు అది.
చట్ట వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా, ఇది చట్టానికి వ్యతిరేకం.
ఎవడు పని చేయలేడు. కంపెనీ బంద్ చేయి, వాజ్పేయి కంపెనీ బంద్ చేయి, కానీ ఇది కాదు, నీ పని తరం కాదు.
దీన్ని పోలీసులు కండెమ్ చేయొచ్చు. చట్ట వ్యతిరేకమైనది ఏదైనా బంద్ చేస్తాం.
బ్రాండ్ ఏ ఫస్ట్ బంద్ ఇచ్చారు? గవర్నమెంట్ ఏది ఇచ్చింది బ్రాండ్? బ్రాండ్ ఏది ఇచ్చింది గవర్నమెంట్?
అయితే నేనైతే ఈ నిర్ణయం తీసుకుందామని అనుకుంటున్నాను. వీళ్ళ ప్రాబ్లము కూడా అందరు మహిళల ప్రాబ్లం ఇదే కాబట్టి నేను తీర్మానం ఇద్దామని అనుకుంటున్నాను. దానికి మీ అందరు కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.